హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే మూడు ఎకరాల మూడు గుంటలు అగ్రికల్చర్ ల్యాండ్ అమ్మకానికి ఉందండి. ఇది రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఇగో ఇది అంతా మట్టి రోడ్డు, ఇది విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్డు. ఈ రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు పదకొండు వందల ఫీట్లు వస్తుందండి. రోడ్ ఫేసింగే మనకి ఎంత రోడ్ ఫేసింగ్ పదకొండు వందల ఫీట్లు వస్తుందండి రోడ్ ఫేసింగ్. చూడండి ఆ యాప చెట్టు వరకు, మళ్ళీ అది కూడా రోడే. ఆ రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు మూడు వందల ఫీట్లు వస్తుందండి. ఇది పదకొండు వందల ఫీట్లు వస్తుంది. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఇది మూడు ఎకరాల మూడు గుంటలు. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే నుంచి అయితే మనకు నాలుగు నుంచి ఐదు కిలోమీటర్ లోపలికి రావాలండి. చూడండి చుట్టూ కడిలు ఉంది, రెడ్ సాయిల్గా ఉంది భూమి. ఇది జనగామ జిల్లా నుండి మనకు ఐదు ఆరు కిలోమీటర్ వస్తుందండి. వరంగల్ టు హైదరాబాద్ హైవే నుండి నాలుగు నుంచి ఐదు కిలోమీటర్ రావాలి లోపలికి. చుట్టూ కడిలు ఉంది. ఇది రైతుల దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది మళ్ళీ అక్కడ వరకు ఎంత హైదరాబాద్ నుండి అంటే తొంభై కిలోమీటర్ వస్తుందండి. ఆలేరు నుంచి అంటే ఒక పదిహేను కిలోమీటర్ వస్తుంది. వరంగల్ నుంచి అయితే అరవై కిలోమీటర్ వస్తుంది. ఇది జనగాం డిస్టిక్ నుంచి అయితే మనకు ఐదు నుంచి ఆరు కిలోమీటర్ వస్తుంది. మనకు ఇలా వస్తే బీటూరు నుంచి ఒక కిలోమీటర్న్నర లోపలికి రావాలండి.